హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. Welcome back to my channel Hima home maker. Friends, ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి another day in my life vlog అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే వచ్చేసి ఇంకా తెలిసిందే కదండి, ఎర్లీ మార్నింగ్ ఇంకా పాలు ఫ్రిడ్జ్లోంచి తీసేసి గిన్నెలోకి అయితే యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టేస్తాను. నాకెందుకో ఈ మధ్య నేను ఎంత ఎర్లీ మార్నింగ్ లేచినా కానీ పని ఏంటో స్లోగా అయిపోతున్నట్టు అనిపిస్తుందండి. ఎందుకో తెలీదు. నేను ఫైవ్కి లేచినా కానీ ఫైవ్ థర్టీకి లేచినా కానీ నేను బ్రేక్ఫాస్ట్, లంచ్ అదంతా ప్రిపేర్ చేసేలకే ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఆ టైం అవుతుంది. ఇంకా పిల్లల్ని అట్లా లేపేసేలేకే ఇంకా వాళ్ళని రెడీ చేసి పంపించలేక స్కూల్ టైం అయిపోతుంది అనమాట. తెలియట్లేదు మార్నింగ్ టైంలో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ ముందు రోజు నైటే పిల్లలు నాతో చెప్పున్నారు, మమ్మీ రేపు మార్నింగ్ నాకు పూరి కావాలి, పూరి కర్రీ కావాలనేసి. ఇంకా అక్కడ అదే ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ పిండి అయితే గిన్నెలోకి యాడ్ చేసేసుకొని షుగర్ అండి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసుకోవటం వల్ల మనకి పూరీలు మంచి కలర్లోకి అయితే వస్తాయి. అలాగే ఇది వచ్చేసి సుజీ అండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ, అది కూడా యాడ్ చేసేసాను. ఒక one and half tablespoon అట్లా యాడ్ చేసేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ యాడ్ చేసుకొని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి సుజీ యాడ్ చేయటం వల్ల పూరీలు మంచిగా పొంగుతాయండి. అలాగే నేను ఇక్కడ మైదా పిండితో పూరీలు ప్రిపేర్ చేయట్లేదండి, గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడ ఏంటంటే నా వేలు బాగాలేదన్నమాట, ఇంకా అందుకే అలా కలుపుతున్నాను. ఏం లేదండి, చిన్న అసలు ఏమైందో కూడా నాకు తెలీదు. నేను ముళ్ళు ఏమన్నా ఉంది అని చెప్పేసి పిన్నిస్ పెట్టి ఇట్లా ఇట్లా అన్నాను అనమాట. అది కొంచెం అంటారు కదా, గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నానని చెప్పేసి అలా అయిందనమాట నా పరిస్థితి. అదేం లేదు, చిన్న దెబ్బ, కాకపోతే వేలు పట్టుకుంటే బాగా పెయిన్ వస్తుంది. అందుకని చెప్పేసి పని చేసుకోవాలి కదా అని చెప్పేసి ప్లాస్టర్ అయితే వేశాను. ఇంకెక్కడ వచ్చేసి పూరీలోకి కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి బంగాళదుంపలు తీసుకొని వాష్ చేసుకున్నాను. చిన్న చిన్న బంగాళదుంపలు ఒక త్రీ తీసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేస్తే ఈ లోపు నేను పిండి కలిపేసేలోపు అవి విజిల్స్ వచ్చేస్తాయి కదా, ఒక రెండు మూడు వచ్చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ కుక్ అయినా కానీ బాగోదన్నమాట. ఇంకా పెట్టేసి ఇంకా చపాతీ పిండి అయితే కలిపేసుకుందాంలే అని చెప్పేసి వాటర్ పట్టేసుకుంటున్నాను అక్కడ ఆక్వాగార్డ్లో. ఇక్కడ ఏంటంటే మనం రోజు రోటీలలోకి అలాగే చపాతీలోకి కలుపుకునేలా కాకుండా పూరీలోకి మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియం సైజులో కలుపుకోవాలి పిండి. అలాగే వాటర్ చూసుకొని యాడ్ చేసుకోవాలండి. జారు జారుగా అయిపోయిందంటే అసలు పూరీ చేయటానికి రాదు. అవి నూనెలో వేసినా కానీ పొంగవన్నమాట. గట్టిగా ఈ విధంగా అయితే ఉండాలి పిండి, మరీ సాఫ్ట్గా కాదు మరీ గట్టిగా కాదు, ఈ విధంగా ఉండాలి. అక్కడ అదిగోండి చూసారు కదా, వేలికి ప్లాస్టర్ వేసుకున్నాను అనమాట. అంటే పిండి అది కలిపేటప్పుడు లేకపోతే అంట్లు తోమేటప్పుడు కొంచెం పెయిన్గా ఉంటుందని చెప్పేసి ప్లాస్టర్ అయితే వేసుకున్నాను.
కొంచెం మనం పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఇలా బాల్ లాగా చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసి జస్ట్ అట్లా పైన స్ప్రెడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే నాననివ్వండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్రీలో కనేసి పొటాటోస్ ఆల్రెడీ నేను కుక్కర్ మీద పెట్టాను కదా, ఆనియన్స్ తీసుకున్నాను. ఒక ఫోర్ ఆనియన్స్ అయితే తీసేసుకొని వీటి మీద ఉన్న తొక్కు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కల్లా కాకుండా పొడవుగా సన్న సన్నగా కట్ చేసుకుంటేనే ఈ పూరీ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది అనమాట ఈ curry.
All we'll ever trust, yeah. No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
ఇంక ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసేలోపు బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయండి. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి, వెంటనే ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసి అందులోకి కొంచెం ఉప్పు యాడ్ చేయాలి. అప్పుడే మనకి బంగాళదుంపలకు కూడా ఉప్పు అనేది పట్టేసి మనం కర్రీ తినేటప్పుడు మనకి మంచిగా ఉంటుంది టేస్ట్. ఇంకా కుక్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆరిపోయిన తర్వాత
పీల్ తీసేసుకోవచ్చు అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువే పడతాయి ఈ కర్రీలోకి, ఎందుకంటే ఇందులోకి మనం కారం కానీ గరం మసాలా కానీ ఏమీ వాడము, పచ్చిమిర్చితోనే చేస్తాం కాబట్టి కొంచెం మీ కారానికి సరిపోయిన పచ్చిమిర్చి అయితే తీసుకొని యాడ్ చేసుకోండి. పొడవుగా కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేశానండి. ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక two three tablespoons oil add చేసుకోండి. కొంచెం ఆయిల్ ఈ కర్రీలోకి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత సన్నగా కట్ చేశానో.
అండ్ అలాగే ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. మనం నార్మల్ కర్రీస్లో యాడ్ చేసేదానికంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఈ కర్రీ చూడటానికి కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. అలాగే పసుపు ఆయిల్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల ముక్కలకి పసుపు ఈక్వల్గా పట్టేసి బాగుంటుంది. అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. ఉప్పు యాడ్ చేయటం వల్ల మనకి ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇదిగోండి,
చక్కగా కుక్ అయిపోయాయి కదా పొటాటోస్. నైఫ్ పెడితే అలా లోపలికి వెళ్ళిపోతే కుక్ అయిపోయినట్టే అండి. మరీ ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసి ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఈలోపు నేను పూరీలు అవన్నీ ఒత్తుకునే లోపు ఈ ఆయిల్ చక్కగా హీట్ అయిపోతే ఫాస్ట్ ఫాస్ట్గా పూరి ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి పొటాటోస్ కూడా కొంచెం గోరువెచ్చగా అయిపోయినాయండి. ఇంకా ఒకసారి వాటర్ పోసేసి వాష్ చేసేసి చక్కగా పీల్ తీసేసుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పీల్ త్వరగా వచ్చేస్తుందండి. బాగా చల్లారిపోతే కొంచెం మనకి లాగటం కష్టం అనమాట. ఇంకందుకని ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం పొటాటోస్ని మన నార్మల్ కర్రీలాగా కాకుండా ఒక పొటాటో మొత్తాన్ని స్మాష్ చేసేసుకోవాలి. అలాగే మిగిలిన రెండు పొటాటోస్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిని కూడా ఒకసారి జస్ట్ కత్తి పెట్టి అలా అనేయాలన్నమాట. మరీ ఏమి మెత్తగా అయిపోవండి, ముక్కలు ముక్కలుగానే ఉంటాయి అలా చేసినా కానీ. ఇదిగోండి ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి పొటాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. కొన్ని ముక్కలు ముక్కలుగా కూడా ఉంటాయి. మాకు ఇలా స్మాష్ చేసుకోవటం ఇష్టం లేదనుకున్న వాళ్ళు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా స్మాష్ చేసుకోవటం వల్ల మనకి గుజ్జు అనేది ఎక్కువ వచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఈ పొటాటోస్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈలోపు అవి ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, నేను పూరి ప్రిపేర్ చేసేసుకుందామని చెప్పేసి గ్యాస్ బల్ల అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే పొడిపిండి కూడా తీసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక పక్క కర్రీ ప్రిపేర్ అవుతుంది, ఒక పక్క ఏమో నూనె కాగుతుంది కదండి. పూరీ పిండి కలిపి పెట్టేశాను కదా, ఆ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా మెత్తగా కలుపుకోవాలి. అలా కలుపుకోవటం వల్ల మనకి పూరీలు గట్టిగా ఉండవు, చక్కగా మెత్తగా వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కొంచెం షుగర్ అలాగే కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేసి చేయండి, చాలా బాగా వస్తాయి. పొంగుతాయి పూరీలు, అలాగే మంచి కలర్లోకి వస్తాయి. ఇక్కడ వచ్చేసి నేను చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటున్నానండి, బాల్స్ లాగా. నేను పూరి ఎప్పుడు అంతకుముందు అయితే కొంచెం పెద్దగా చేసేదాన్ని, ఈ మధ్య అయితే చిన్న చిన్న పూరీస్ చేస్తున్నానండి. పిల్లలు ఈ మధ్య చిన్న పూరీలు చేస్తే బాగా ఇష్టంగా తింటున్నారు, అందుకనేసి చిన్న చిన్న పూరీలు అయితే చేస్తున్నాను. ఇలా టేస్టీగా కూడా ఉంటున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ పట్టేసుకొని కర్రీలోకి అయితే యాడ్ చేస్తున్నానండి. పొటాటోస్ ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇందులోకైతే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్ కొంచెం దగ్గరకు వచ్చే వరకు అయితే మనం కుక్ అవ్వనివ్వాలి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go,
ఇదిగోండి పూరీలు మొత్తం చక్కగా ఒత్తేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేయాలి. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతూ ఉందండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి కర్రీ కూడా కొంచెం దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం మెయిన్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసేస్తే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మనం బయట షాపుల్లో పూరీకి కర్రీ ఇస్తారు కదండి, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూపిస్తాను చూడండి. అలాగే నూనె కూడా వేడెక్కిపోయింది. ఇదిగోండి జస్ట్ ట్రయల్కి వేసాను, చిన్న పిండి ముద్ద తీసుకొని నూనె కూడా కాగిపోయిందనమాట. ఇంక ఇప్పుడు పూరీలు అయితే యాడ్ చేస్తాను. ఇదిగోండి ఒక్కొక్కటి తీసుకొని మీరు కాల్చుకునేటప్పుడు ఫ్లేము మీడియం టు సిమ్ పెట్టుకొని కాల్చుకోండి, లేకపోతే పూరి మాడిపోతుంది. చూసారు కదా ఎంత మంచిగా పొంగి చాలా మంచి కలర్ కూడా వచ్చింది కదా. మనకి పంచదార యాడ్ చేయటం వల్ల మంచి కలర్ వస్తుందండి. అలా అని చెప్పేసి పూరీలు ఏమి తియ్యగా ఉండమండి, బాగానే ఉంటాయి. అలాగే మనం రవ్వ యాడ్ చేసాం కదండి, దానివల్ల పూరీలు బాగా పొంగాయి. ఇంకా వన్ బై వన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది. ఇంకా వాళ్ళని లేపాలి, వాళ్ళని బ్రష్ చేయించాలి, వాళ్ళని ఇంకా తినిపించాలి, స్నానం చేయించి రెడీ చేయించాలి. కాబట్టి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చూసారు కదా ఈ విధంగా అయితే చక్కగా పొంగుతాయండి పూరీలు. ప్రతి ఒక్క పూరి పొంగిద్దండి. ఒక పూరి పొంగి ఒక పూరి పొంగకపోవటం అట్లా ఏముండదు. మీరు పిండి కలిపే విధానాన్ని బట్టి ఉంటుంది. అలాగే రవ్వ మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయొద్దండి, ఒక one and half tablespoon అట్లా యాడ్ చేయండి చాలు. ఇదిగోండి కర్రీ కూడా దగ్గరికి వచ్చేసింది. ఒక పక్క పూరీలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి, ఇంకా కొంచెం ఉన్నాయి అనమాట. అలాగే కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. పిల్లలకి హాట్ వాటర్ పెట్టేశాను. అలాగే కర్రీలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేయాలండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఎక్కడ ఉండలు ఉండలు లేకుండా కలిపేసుకొని ఈ వాటర్ని తీసుకొని కర్రీలోకి యాడ్ చేయాలండి.
బాగా
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా యాడ్ చేసి బాగా తిప్పేసుకోవాలండి. తిప్పేసుకుంటే మనకి ఎక్కడైనా వాటర్ ఉంటే కొంచెం దగ్గరగా వచ్చేస్తుంది. ఉప్పు చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి చెప్పాను కదా, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇందులోకి ఎలాంటి గరం మసాలా కానీ కారం కానీ యాడ్ చేయము. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే ఏం యాడ్ చేయను. ఇలాగే చాలా బాగుంటుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు అది చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే పొటాటోస్ కుక్ చేసేటప్పుడు వేసాము, అలాగే ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు కూడా యాడ్ చేసాం కదా. ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లు కూడా పెట్టేశాను. అలాగే స్నాక్స్లోకి వాటర్ మిలాన్ కూడా పెట్టేశానండి. ఇంకా బాక్సులు కూడా అన్నీ సర్దేశాను.
హాయ్ అండి, పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. నేనైతే పూరీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. అంటే వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకి చేశానండి, మాకు కూడా అయితే టైం అయిపోతుందని చెప్పేసి వాళ్ళ వరకే చేసేసాను. ఇప్పుడైతే మాకు కూడా చేసేసాను అనమాట. చూపిస్తాను చూడండి. అంటే చేస్తూ ఉన్నాను, కొన్ని ప్రిపేర్ చేసాను, ఇంకా ఉన్నాయి.
కొన్ని చేయాలి. నూనె కాగుతుంది. కర్రీ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇగోండి పూరీలు కూడా ప్రిపేర్ చేసేసాను, ఇంకా ఉన్నాయి. మిగిలితే ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్లో కూడా తింటారనేసి చేశాను అనమాట. ఇది బ్లాగ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరైతే చూడండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఇదిగోండి ఇదన్నమాట కర్రీ, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను, తినేసాను. అలాగే గిన్నెలు కూడా తోమేసాను, బట్టలు ఆరేసేసి ఉంటాయి కదండి చిన్న చిన్న పనులు, అవైతే చేసేసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, బేసిక్ కర్రీ దొండకాయ అనమాట. అలాగే రైస్ కూడా ఉడికిపోతుంది. పిల్లలకి మార్నింగ్ పూరి పెట్టాను కదండి, ఇంకా మా వరకైతే దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదన్నా అడిగితే అది చేసి పెడదాంలే అనేసి ఇంక ఇప్పుడైతే కొంచెమే వండుతున్నాను అనమాట. అంటే ఒక అర కేజీ ఉన్నాయి, అవైతే వండుతున్నాను. మిగిలితే ఇంకా నైట్ అది నేను తినేసి పిల్లలకైతే ఏమన్నా చేయాలి. నాకు తెలిసి వాళ్ళు మ్యాక్సిమం ఎగ్ రైస్ అడుగుతారు, ఫ్రైడ్ రైస్. చూద్దాం, ఇంకేమైనా కర్రీ అడిగితే అది కూడా చేస్తాను అనమాట. ఇదనమాట బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత అయితే నేను బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. అప్పటి వరకు అయితే బాయ్, మళ్ళీ కలుస్తాను. హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు వచ్చేసి మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయిందనమాట. టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ అట్లా అవుతుంది. ఫోర్ ఫార్టీ ఆ టైం కల్లా బస్సు అయితే కిందకు వచ్చేస్తుంది. ఇంకొక టెన్ మినిట్స్ ఆగేసి నేనైతే కిందకి వెళ్ళాలి, ఇంకా మీతో మాట్లాడేద్దామని చెప్పేసి వచ్చేసాను అనమాట. అండ్ పిల్లలు వచ్చిన తర్వాత వీలైతే బయటికి వెళ్తాము, లేకపోతే లేదండి. కుదిరితే వెళ్తే మాత్రం వీడియో అనేది తీస్తాను, లేకపోతే లేదనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేనైతే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారండి. వాళ్ళకి స్నాక్స్లోకి పపాయ కట్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను. పపాయ ఉంది, మార్నింగ్ వాటర్ మెలన్ పెట్టాను కదా, పపాయ కూడా ఉంది అని చెప్పేసి కట్ చేసేస్తున్నాను. ఇంకా ఒక టూ డేస్ అయిపోతే ఇంకా మళ్ళీ పాడైపోతుంది, ఎందుకు అనవసరంగా అని చెప్పేసి వాళ్ళకి ఇది కూడా స్నాక్స్లోకి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇంకా ఇది కట్ చేసిన తర్వాత పాలు ఇస్తే వాళ్ళ స్నాక్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి, అందుకని చెప్పేసి కట్ చేసేస్తున్నాను.
తింటారండి ఫ్రూట్స్, పర్లేదు బాగానే, మారం చేయరనమాట. ఆ ఫ్రూట్ వద్దు ఈ ఫ్రూట్ వద్దు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేశాను వాళ్ళకి. ఇదొద్దు అదొద్దు అనకుండా పెట్టేదాన్ని. ఇంకా చక్కగా వాళ్ళు కూడా తింటారు. ఇంకా చిన్న చిన్న పీసులు కట్ చేసి ఇచ్చేస్తే తింటారులే అని చెప్పేసి కట్ చేస్తున్నాను. అలాగే అక్కడ బనానా కూడా కట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళు తినేస్తున్నారండి. ఇంకా వేస్ట్ మిగిలిపోతుంది కదండి, ఇంకా అదంతా తీసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా పాప గేమ్ ఆడుతున్నాము. ఈ గేమ్ పేరు నాకేంటో గుర్తు రాలేదు కానీ చిన్నప్పుడు చాలాసార్లు అయితే ఆడామండి. బాక్సుల్లాగా గీసేసి అందులో రాంగ్ లేకపోతే సర్కిల్ షేప్లో గీసి గీస్తారు కదండి. అంటే మూడు లైన్లు ఒకేసారి వస్తే మనకి వన్ పాయింట్ వస్తుంది, లేకపోతే ఉంటుంది కదా. ఈ గేమ్ నేమ్ ఏంటో నాకు తెలియదు కానీ నేను మా పాప అదే ఆడుతున్నాం. మా పాపకి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ నేర్పించిందంట, మమ్మీ నీకు ఈ గేమ్ తెలుసా అని చెప్పి వచ్చి నన్ను అడిగితే నాకు తెలుసు, మేము చిన్నప్పుడు ఆడేవాళ్ళం అంటే మన ఇద్దరం ఆడదాం మమ్మీ అంటే సర్లే కొంతసేపే కదా అని చెప్పేసి ఇద్దరం ఆడామన్నమాట.
జీరో నువ్వు, రాంగ్ నేను. ఆ జీరో
ఆహా ఏం కాదు,
నేను.
ఇక్కడ వేసుకోవచ్చుగా నువ్వు సరిగా. నీకు కూడా వచ్చింది వన్ పాయింట్.
అది
ఇంకొక ఆడదాం.
నాకు ఇంకా అలా వచ్చింది.
ఆహా ఎలా వస్తుంది? ఆహా రాదు. ఆహా నీకేనా తెలివితేటలు? అమ్మా అమ్మా పట్ట
ఏంటి ఇప్పుడు? అవును, ఏంటి ఇప్పుడు? టూ.
ఆగు నాన్న ఆగు.
నేను నేను నేను
సరే తమ్ముడు, నాది నా టర్న్ వచ్చినప్పుడు అందు, నీది నువ్వు అను, నాది వచ్చినప్పుడు అందు. ఇక్కడ ఇక్కడ
ఏంటిది? రాగా
రాంగ్ కొట్టు.
రాంగ్ రాంగ్. ఏయ్,
మాటి మాటికి ఒకసారి ఆగి దిది, ఒక్క నిమిషం ఆగు, సైలెంట్గా ఉండు. ఇది అయిందిగా అక్కడ.
చూస్తున్నారు కదండి వ్లాగ్, ఏదో పిల్లలు సరదా పడ్డారని ఆడుతున్నారనమాట. అంటే గేమ్ నాకు తెలుసు కానీ గేమ్ నేమ్ ఏంటో నాకు అంతగా ఐడియా రావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ గేమ్లో నేను గెలిచానని చెప్పేసి మా పాప ఏడుస్తుంది అనమాట. అంటే తన్నే గెలిపించడానికి ట్రై చేశాను కానీ తను నేను అక్కడ పెట్టమ్మా ఇక్కడ పెట్టమ్మా అంటే నా మాట వినకుండా తనకి ఇష్టం వచ్చిన చోట పెట్టింది. ఇంకా అందుకనే ఇంకా లూజ్ అయిపోయింది అనమాట గేమ్లో. ఓకే జస్ట్ అట్లా యాక్షన్ చేసిందండి, వీడియో రన్ అవుతుందని చెప్పి ఏమీ ఆడలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి మేము బయటకు వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు వచ్చేసి ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి పిల్లలందరూ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టారంట. ఇంకా అదే చూపించింది ఇందాక అక్కడ మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి పానీపూరి అయితే ఇప్పిస్తున్నాను. మమ్మీ పానీపూరి కావాలంటే సర్లే తినండి అని చెప్పేసి తినిపిస్తున్నాను అనమాట.
ఇంకా పిల్లలు తినేసిన తర్వాత నేను కూడా తినేసి ఇంకా కొన్ని కూరగాయలు అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి అవి కావాలైతే తీసుకోవటానికి వచ్చామండి. ఇక్కడ డైలీ కొంచెం దగ్గరలోనే మాకు సందులో మార్కెట్ జరుగుద్ది అనమాట. బుధవారం జరిగే మార్కెట్ వేరు, ఇది వేరండి. ఇది చిన్న మార్కెటే, కాకపోతే డైలీ ఉంటుంది. ఇంక ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి వచ్చేసి తీసుకున్నాను.
హాయ్ అండి, ఇప్పుడే బయటికి వెళ్ళేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, అలాగే డిన్నర్ కూడా చేసేయాలన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందన్నమాట, దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను ముందు ముందు అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి.
క్లిక్ చేస్తే
Thanks for watching.
Watching.
Bye.
Bye.